శరత్చంద్ర వాళ్ళ ఇంటికి గగన్ వాళ్ళ అమ్మ చెల్లెలతో భూమిని తీసుకురావడానికి తాంబూలం పళ్ళెంతో కారులో బయలుదేరుతారు. ఇక శరత్చంద్ర ఇంట్లో భూమి గగన్తో వెళ్ళడానికి చాలా సంతోషంగా రెడీ అవుతూ ఉంటుంది. హాల్లో శరత్చంద్ర కూర్చొని ఉంటాడు. అక్కడ అందరూ ఉంటారు. ఇక చరణ్ పీస్ఫుల్గా మాట్లాడి ఏదైనా సెటిల్ చేసుకోకూడదా అని శరత్చంద్రతో అంటాడు. అదే సమయంలో మెట్లపై నుంచి అపూర్వ వస్తూ, ఏంట్రా మీ మామయ్యకే చెప్పే అంత పెద్దవాడివి అయిపోయావా అని అపూర్వ చరణ్తో అంటూ, మీ మామయ్యని రెచ్చగొట్టింది ఎవర్రా? ఆ గగన్ గాడు బొట్టు పెట్టి మరీ భూమిని తీసుకెళ్తానని ఛాలెంజ్ చేస్తాడా అని అపూర్వ చరణ్తో అంటుంది. ఇక చరణ్ చాలా షాక్ అవుతాడు. వెంటనే కృష్ణప్రసాద్తో అన్నయ్య ప్రేమిస్తుంది అని అంటే భూమినే అని కృష్ణప్రసాద్ అంటాడు. చరణ్ చాలా బాధపడతాడు. ఇక అపూర్వ వాడు ఇంట్లోకి అడుగు పెట్టకముందే వాడిని చంపేయ్ బావా అని అంటూ శరత్చంద్ర చేతికి గన్ ఇస్తుంది. శరత్చంద్ర గన్ తీసుకొని గగన్ కోసం ఎదురు చూస్తాడు. అంతలో గగన్ వాళ్ళు వస్తారు. కారు దిగి ఇంటి లోపలికి వస్తూ ఉండగా, ఒరేయ్ ఆగరా అని శరత్చంద్ర గన్ వాళ్ళ వైపు గురిపెట్టి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇలా చూపిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.